Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. టాలీవుడ్ స్టార్ డైరెక్టర్లందరూ పాన్ ఇండియా సినిమాలంటూ పరిగెడుతున్న వేళ త్రివిక్రమ్ మాత్రం టాలీవుడ్కే పరిమితమయ్యారనే టాక్ ఉంది. ఇక ఆ టాక్ను కొట్టివేయాలనే ప్రయత్నంలోనే తన ప్లాన్ ప్రకారం ఓ బిగ్ పాన్ ఇండియా కథను రెడీ చేసుకున్నారు త్రివిక్రమ్. తాను రెడీ చేసుకున్న కథ లార్డ్ కార్తికేయుడి కథ కావడంతో ఈ సినిమాకు యంగ్ టైగర్ను హీరోగా మొదట్లోనే ఫిక్స్ అయ్యారట గురూజీ. కానీ తారక్ దగ్గర డేట్స్ లేకపోవడంతో అల్లు అర్జున్ ఎంచుకున్నారట. అల్లు అర్జున్కు కూడా గురూజీ చెప్పిన లైన్ నచ్చడంతో సినిమాకు ఓకే చెప్పారు, అనౌన్స్ కూడా చేశారు. కానీ ఆ తర్వాతే ఈ సినిమా స్క్రిప్ట్ వర్క్లో బన్నీ త్రివిక్రమ్ మధ్య క్రియేటివ్ డిఫరెన్సెస్ రావడంతో ఈ సినిమా నుంచి తప్పుకున్నట్టు టాక్. దీంతో చేసేదేం లేక త్రివిక్రమ్ మళ్ళీ యంగ్ టైగర్తోనే తన ఫస్ట్ పాన్ ఇండియా ప్రాజెక్ట్ను తెరకెక్కించేందుకు రెడీ అయ్యారట. దీంతో మన గురూజీ తిరిగి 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 ఎన్టీఆర్ దగ్గరికే వచ్చారనే కామెంట్ వస్తుంది ఆయన ఫ్యాన్స్ నుంచి. రెండు మూడు రోజులుగా సోషల్ మీడియాలో అల్లు అర్జున్ సందీప్ రెడ్డి వంగ సినిమా క్యాన్సిల్ అయిందనే టాక్ వస్తోంది. ఈయన బదులు ప్రశాంత్ నీల్తో బన్నీ ఓ పాన్ ఇండియా సినిమా చేస్తున్నారనే న్యూస్ బయటికి వచ్చింది. దీంతో బన్నీ ఫ్యాన్స్ కాస్త షాక్ అయ్యారు. సందీప్ రెడ్డి వంగతో సినిమా క్యాన్సిల్ చేయొద్దంటూ నెట్టింట తమ హీరోను రిక్వెస్ట్ చేస్తున్నారు. అయితే ఈ క్రమంలోనే కొంతమంది బన్నీ హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఈ న్యూస్ను తప్పుపడుతున్నారు. తలాతోకా లేకుండా నెట్టింట వైరల్ అయ్యే న్యూస్ను నమ్మద్దంటూ చెబుతున్నారు. సందీప్ టీం నుంచి కానీ అల్లు అర్జున్ టీం నుంచి కానీ అఫీషియల్ న్యూస్ వచ్చే వరకు ఓపిక పట్టాలంటూ సూచిస్తున్నారు. ఇక మరోపక్క ఫిలిం రిపోర్టర్స్ అండ్ ఫిలిం అనలిస్టులు కూడా ఇదే మాట చెబుతున్నారు. అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం నుంచి విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒకే ఒక్కడు ప్రాణాలతో బయటపడ్డాడు. మృత్యుంజయుడిగా ఇప్పుడు త్రూఅవుట్ ఇండియా వైరల్ అవుతున్నాడు. అయితే ఈ ప్రమాదం నుంచి విశ్వాస్ ఎలా తప్పించుకున్నాడనే లైన్ ఆధారంగా బాలీవుడ్లో సినిమా చేసేందుకు కొంతమంది మేకర్స్ రెడీ అవుతున్నారన్నది న్యూస్. ఇందుకోసం ఇప్పటికే కొంతమంది మేకర్స్ విశ్వాస్ను కలిసే ప్రయత్నాలు చేస్తున్నారట. ఇక ప్రస్తుతం అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న విశ్వాస్ కుమార్ రమేష్ తాను ఎలా బయటపడ్డాననేది వివరించాడు. విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం ముక్కలైందని, ఆ క్రమంలో తన సీటు ఊడిపడిందని, కళ్ళు తెరిచి చూసేసరికి తాను భవన శిథిలాల్లో ఉన్నానని చెప్పాడు. హరిహర వీరమల్లు సినిమాకు సంబంధించి ఒక్కో అప్డేట్ ఆడియన్స్ ను సర్ప్రైజ్ చేస్తోంది. పీరియాడిక్ యాక్షన్ డ్రామా కావడంతో ఈ సినిమా కోసం భారీ స్థాయిలో విజువల్ ఎఫెక్ట్స్ ను వాడుతున్నారు. కేవలం క్లైమాక్స్ కోసమే ఏకంగా ఆరు వేలకు పైగా విజువల్ ఎఫెక్ట్ షాట్స్ వాడినట్టుగా వెల్లడించారు మేకర్స్. త్రివిక్రమ్ లైనప్ విషయంలో ఫుల్ క్లారిటీ ఇచ్చారు నిర్మాత నాగవంశి. వెంకటేష్, ఎన్టీఆర్ మాత్రమే గురూజీ లైనప్లో ఉన్నారని చెప్పారు. సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్నట్టుగా ఇతర హీరోలతో సినిమాలేవీ లేవన్నారు. ఏదైనా ప్రాజెక్ట్ ఓకే అయితే తన సోషల్ మీడియా హ్యాండిల్ ద్వారా అఫీషియల్గా అనౌన్స్ చేస్తామన్నారు.
నితిన్ తమ్ముడు సినిమా ట్రైలర్ విడుదలైంది. వేణు శ్రీరామ్ తెరకెక్కిస్తున్న ఈ చిత్ర ట్రైలర్ ఆసక్తికరంగా ఉంది. టీజర్ కూడా లేకుండా, ఒక్క పాట కూడా రాకుండా డైరెక్ట్ ట్రైలర్నే విడుదల చేసి ట్రెండ్ సెట్ చేశారు మేకర్స్. సీరియస్ డ్రామాగా వస్తుంది తమ్ముడు మూవీ. అక్క మాట కోసం తమ్ముడు చేసే పోరాటమే ఈ చిత్ర కథ. జూలై నాలుగున విడుదల కానుంది ఈ మూవీ. రాజాసాబ్ మూవీ టీంకు బిగ్ షాక్ తగిలింది. జూన్ పదహారున రిలీజ్ చేయాలనుకున్న ఈ మూవీ టీజర్ రిలీజ్కు ముందే నెట్టింట లీక్ అయింది. దీంతో సీరియస్ అయిన ఈ మూవీ టీం తమ సోషల్ మీడియా హ్యాండిల్ ఎక్స్లో వార్నింగ్ పోస్ట్ చేసింది. లీక్ అయిన కంటెంట్ను షేర్ చేస్తే ఆ అకౌంట్లపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ తమ పోస్ట్లో రాసుకొచ్చింది. లీక్ అయిన టీజర్ను షేర్ చేయకుండా ప్రభాస్ ఫ్యాన్స్ సహకరించాలంటూ మారుతి టీం రిక్వెస్ట్ చేసింది. సినిమాలతో పాటే ఇప్పటికే బిజినెస్ లోను ఎంట్రీ ఇచ్చి రాణిస్తున్న రామ్ చరణ్ ఇప్పుడు నయా బిజినెస్ మొదలెట్టబోతున్నట్టు తెలుస్తోంది. మహేష్, అల్లు అర్జున్, విజయ్ దేవరకొండ, రవితేజ లాగే ఇప్పుడు రామ్ చరణ్ కూడా మల్టీప్లెక్స్ బిజినెస్ చేసేందుకు రెడీ అవుతున్నారట. ఏసీఎన్ సునీల్ నారంగ్తో కలిసి ఓ బడా మల్టీప్లెక్స్ను ఏర్పాటు చేయబోతున్నారట. అయితే ఎప్పటి నుంచో ఈ ప్రయత్నాలు జరుగుతున్నప్పటికీ మల్టీప్లెక్స్కు అనువైన కమర్షియల్ ఏరియా దొరకకపోవడంతో వీరి మల్టీప్లెక్స్ కాన్సెప్ట్ మెటీరియలైజ్ అవ్వడం లేదట. అయితే తొందరలో ఓ మంచి చోటు చూసి ఏషియన్తో కలిసి రామ్ చరణ్ మల్టీప్లెక్స్ ఏర్పాటు చేయడం పక్కా అని తెలుస్తోంది. చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు చేరువైన అమ్మాయి అవికా గోర్. ఆ సినిమా తర్వాత ఉయ్యాల జంపాల సహా చాలా సినిమాలు చేశారు. తాజాగా ఈమె పెళ్లి కూతురయ్యారు. తను ప్రేమించిన మిలింద్ చంద్వానీని పెళ్లి చేసుకోబోతున్నారు. కొన్నాళ్ళుగా వీళ్ళు డేటింగ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ప్రియుడితో నిశ్చితార్థం చేసుకున్నారు అవికా గోర్. మహాభారతం తర్వాత సినిమాలకు గుడ్ బై చెప్పబోతున్నామంటూ జరుగుతున్న ప్రచారంపై అమీర్ ఖాన్ స్పందించారు. గతంలో ఓ ఇంటర్వ్యూలో తమ వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని, తనకు ఇప్పట్లో రిటైర్ అయ్యే ఆలోచన లేదన్నారు. చనిపోయే వరకు నటిస్తూనే ఉంటా అన్నారు మిస్టర్ పర్ఫెక్షనిస్ట్.